భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ పరిచర్యలో పాలుభాగస్తులవుతున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను. గడిచిన సంవత్సరం అంతయు దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు దేవాది దేవునికి ముందుగా వందనాలు. దేవుడు మనందరినీ ఈ యొక్క నూతన సంవత్సరంలోకి నడిపించినందుకై మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రండి, మనము మరి జమ్మూ కాశ్మీర్లోని మరొక జిల్లా గురించి ప్రార్థిద్దాం. కృపాశక్తి సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయామయుడా మీకు వందనాలు, కృపామయుడా మీకు వందనాలు దేవా. యేసయ్య, జమ్మూ కాశ్మీర్లోని తండ్రి ప్రభా, సాంబా డిస్ట్రిక్ట్ గురించి ప్రభా ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి తండ్రి ప్రభా ఈ యొక్క శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు దేవా. ఈ యొక్క జిల్లాలోని ప్రభా ఒక మండలం 382 గ్రామాల్లోని ప్రజలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం దేవా. యేసయ్య, జమ్మూ కాశ్మీర్ యొక్క స్థితిగతులు ఎరిగిన దేవా మీకు వందనాలు. అక్కడ పరిస్థితులు ప్రభా మీకు తెలుసు తండ్రి యేసయ్య. అక్కడ పరిచర్య చేస్తున్నటువంటి ప్రభా మా ప్రియ బిడ్డలను ప్రభా జ్ఞాపకం చేసుకోండి. మీరే తోడుగా ఉండండి తండ్రి. అక్కడ సువార్త విషయంలో ప్రభా మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆ గ్రామాల్లో నివసిస్తున్నటువంటి ప్రభా ప్రజలందరిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి ఒక్కరూ తండ్రి మీ యొక్క నామాన్ని ఎరిగి తండ్రి మీ యొక్క రాజ్యానికి వారసులుగున్నట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ ప్రజలను పరిపాలించిన నాయకులను బట్టి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. మంచి పరిపాలన అందించలాగిన సహాయం దయచేయండి. మంచి ఆలోచనలు తలంపులు దయచేయండి దేవా. అక్కడ పరిస్థితులకు అనుగుణంగా ప్రభా పరిపాలించలాగున మంచి ఆలోచనలు ప్రభా కార్యాచరణ చేయలాగున ప్రభా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క పరిచర్యలో తండ్రి పాలిభాగస్తులు అవుతున్నటువంటి ప్రభా మా తోటి సహోదరి సహోదరులను ప్రభా, మెంటార్స్ను తండ్రి ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబాలను ప్రభా మీరే ఆశీర్వదించండి, దీవించండి తండ్రి ప్రభా. ఈ పరిచర్యను తండ్రి ప్రభా మీ చేతులకు అప్పగిస్తున్నాం దేవా. ఈ యొక్క పరిచర్యను ప్రభా మీరే నడిపించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.